అంబాపురం అనే ఒక గ్రామంలో సోమయ్య అనే యువకుడు ఉన్నాడు. అతను నల్లటి నలుపులో ఉంటాడు. తన చిన్నతనంలోనే అతని తల్లిదండ్రులు చనిపోవడంతో తన పిన్ని మీనాక్షి అతన్ని కన్న కొడుకులా సాకింది. ఆ మీనాక్షికి ఒక కూతురు ఉంది. అలా తన పిన్ని చెల్లెలే తన ప్రపంచంగా బ్రతుకుతున్న సోమయ్య చాలా బాధ్యతగల కొడుకు, బాధ్యతగల అన్నగా తన వాళ్లకి ఏమి చేయగలడో అంతకన్నా ఎక్కువే చేశాడు
ఏరా సోమయ్య, మీ చెల్లెలు నీళ్ళోసుకుందట కదా, మరికనేం నువ్వు త్వరలో మేనమామవి కాబోతున్నావన్నమాట. మరే బాబాయ్, ఇదంతా నా అదృష్టం. అమ్మా నాన్నలు లేకున్నా కన్నతల్లిలా నన్ను చూసుకునే పిన్ని ప్రేమ నాకు దొరికింది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అంతకంటే అభిమానంగా చూసుకునే చెల్లెలు దొరికింది. అందుకే కదరా ఆ పిల్లకి అంగరంగ వైభవంగా పెళ్లి చేశావు. నీ తాహతుకు మించి లాంఛనాలు కూడా ఇచ్చావు. నీ మంచి మనస్సు వల్ల ఆ పిల్ల అత్తారింట్లో చక్కగా కాపురం చేసుకుంటుంది. ఇప్పుడు తల్లి కూడా కాబోతుంది. ఏమైనా సోమయ్య, ఆ దేవుడు మహావిచిత్రాలు చేస్తాడురా. ఆనందాన్ని అందరికీ ఒకేలా ఇవ్వడు.
అని కాసేపు పిచ్చాపాటి మాట్లాడి వెళ్ళిపోయాడు. ఈ విధంగా తన రూపం నలుపేమో కాని సోమయ్య మనసు మహా తెలుపు. అందుకే తన సొంతమనుకున్న మనుషుల కోసం ఏమైనా చేసేవాడు. తనకంటూ ఇది కావాలి అని స్వార్థంగా ఆలోచించే మనిషి కాదు కాబట్టే తన పిన్ని మీనాక్షి తన కూతురు దగ్గర ఉండకుండా ఆమె కన్న కొడుకులా చూసుకునే తన అక్క కొడుకు సోమయ్య దగ్గరే ఉంటుంది
నాన్నా సోము, మన ఇంటి బాధ్యతల విషయంలో ఇది తక్కువ చేశావనే వంక లేకుండా అన్నీ సవ్యంగా చేసుకుంటూ ఉన్నావురా ఇన్నాళ్ళు. ఇప్పుడు నీ చెల్లెలు కూడా తన కాపురం, తన భర్త, బిడ్డలతో సంతోషంగా ఉంది. ఇంకా మిగిలింది నువ్వేరా. కనుక నీకు పెళ్లి సంబంధాలు చూద్దామనుకుంటున్నాను.
భలేదానివి పిన్ని, ఇన్నాళ్ళు మన ఇంటి బాధ్యతలంటే నా కష్టంతోనూ నా ఇష్టంతో ముడిపడినవి కనుక అన్నీ చక్కగా నెరవేర్చుకుంటూ వచ్చాను. కానీ నాకు పెళ్ళేంటి పిన్ని? ఈ కుర్రోడ్ని ఏ ఆడపిల్ల చేసుకుంటుంది చెప్పు? అందుకే అనవసర ప్రయత్నాలు చేసి నీ మనసును ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. అయినా మనం ఇప్పుడు బాగానే ఉన్నాం కదా పిన్ని. నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు.
అలా నేనెన్నాళ్ళని ఉంటాన్రా. నా కూతురి గురించి నాకు బెంగలేదు. నేనున్నా లేకున్నా దానికి నువ్వున్నావు. కాని నేను లేకపోతే నీకెవరుంటారు చెప్పు. అందుకేరా నీకు పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను. చూస్తూ ఉండు, ఒక చక్కటి చుక్కని చూసి నీకు ముడేస్తాను.
<laughs> సరే, నీ ఇష్టం పిన్ని. నీ మాటకు నేను ఎప్పుడూ ఎదురు చెప్పలేదు, చెప్పను కూడా.
అని తనని అంత అల్లారు ముద్దుగా పెంచిన తన పిన్ని పట్ల ఉన్న గౌరవంతో ఆమె పెట్టిన పెళ్లి ప్రతిపాదనకి సుముఖం తెలిపాడు. ఇంకా బుద్ధిమంతుడైన తన కొడుక్కి ఒక చక్కటి పిల్ల కావాలని వెతగ్గా వెతగ్గా ఒక పేదింటి సంబంధం ఆమెకు నచ్చింది.
చూడండి అన్నయ్యగారు, మీ అమ్మాయి నాకు బాగా నచ్చింది. మీకు కూడా ఏ అభ్యంతరం లేకపోతే మీ పిల్లని నా కొడుక్కి చేసుకుంటాను.
భలే దానివి చెల్లెమ్మ, మీ కుటుంబం గురించి మేం విననిదా చెప్పు. మీ ఆయనగారు బ్రతుకుండగా మీరు ఎంత గొప్పగా బ్రతికారో మేం చూశాం కదా.
అదంతా గతంలే అన్నయ్యా. అయినా ఇప్పుడు మాత్రం మాకేం తక్కువ చెప్పండి. నా కొడుకు నా కుటుంబాన్ని ఎంతో గొప్పగా నడిపిస్తున్నాడు. కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి 2 పొలాలు కొన్నాడు. ఇప్పుడు మేం ఉంటున్న ఇల్లు కూడా వాడు కట్టించిందే. తెలుసు వదినా, అందుకే మీలాంటి మంచి సంబంధం మాకు రావడం మా పిల్ల అదృష్టం. బుద్ధిమంతుడైన పిల్లాడు, బాధ్యతలని ప్రేమతో మొయ్యగలిగేవాడు మా ఇంటికి అల్లుడైతే మాకింకేం కావాలి చెప్పు.
ఎందుకైనా మంచిది, ఈ సంబంధం తనకి ఇష్టమో కాదో అబ్బాయి నోట కూడా ఒక మాట వినేస్తే మాకు తృప్తిగా ఉంటది చెల్లెమ్మ. అందుకే మాట వరుసకి ఒకరోజు అబ్బాయి కూడా పిల్లను చూపించడానికి తీసుకొనిరా. అబ్బాయికి పిల్ల సరే అంటే ఈ లోకంలో మాకన్నా అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు
అంటూ తమ పేదింటి కాస్త పేరు ఆస్తులు ఉన్న పై స్థాయి ఇంటి పిల్లాడు అల్లుడు కాబోతున్నాడన్న ఆనందం వాళ్ల కళ్లల్లో కనపడింది. ఇది ఇలా ఉంటే పెళ్లి చేసుకోబోయే ఆ పేదింటి పిల్ల ఆలోచన వేరేగా ఉంది. ఆమె పేరు నీలిమ. చూడటానికి వెన్నెల్లాగా తెల్లటి ఛాయతో అప్సరసలా చాలా అందంగా ఉండే పిల్ల.
అమ్మా, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? చూడటానికే అంత నల్లగా ఉంటాడు, వాణ్ణి నేను పెళ్లి చేసుకోవాలా? అసలు మీరు ఇలా ఎలా ఆలోచిస్తున్నారే?
చూడమ్మా నీలిమ, ఆ దేవుడు నీకు అందం ఇచ్చినంత తేలికగా మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చుంటే ఈరోజు నువ్విలా మాట్లాడే అవసరం వచ్చేది కాదు. కాని మా జీవితాలు అవి కావు. నిన్ను పెంచడానికే మేము చాలా యాతనలు పడ్డాం. ఇలాంటి పరిస్థితుల్లో నీకు పెళ్ళెలా చెయ్యాలి దేవుడా అని నేను బాధపడని రోజే లేదు. కాని ఏ దేవుడో నా మొర విని ఇలాంటి చక్కని కుటుంబాన్ని మన కోసం పంపాడమ్మా. వాళ్ళు కూడా పైసా కట్నం వద్దంటున్నారు. పైగా పెళ్లి ఖర్చులన్నీ తమవే అని అబ్బాయి అన్నాడంట.
అవునే పిల్లా, ఈ పెళ్లి కనుక ఖాయం అయితే మేము నీకు కొనాల్సిందల్లా పెళ్లికి చీరలు మాత్రమే. అది మించి మమ్మల్ని ఏ ఖర్చు పెట్టనివ్వనన్నాడు ఆ పిల్లాడు.
అంటే కట్నం వద్దన్నాడని ఆ కర్రోడికి నాలాంటి పిల్లనిచ్చి పెళ్లి చేస్తారా? అయినా మీరు మాట ఇచ్చే ముందు నన్ను ఒక్క మాట అడగరా?
చూడమ్మా, ఆశకి నిరాశకి మధ్య బ్రతికే మాకు ఏది దొరికినా వరం అనుకుంటున్నాం. కనుక నీకు నచ్చినా నచ్చకపోయినా మేము నీకు ఇంతకన్నా మంచి సంబంధమైతే తేలేము. ఇక పిల్లాడి రంగంటావా, పైన తోలు నలుపైనా పిల్లాడి మనసు వెండికొండ తల్లి. నా మాట నమ్ము. నీకు చక్కటి పుట్టినిల్లు ఇవ్వలేకపోయానేమో కాని బహుచక్కటి అత్తింటినే ఇస్తున్నానమ్మా
అంటూ తన మాటలతో ఆ పెళ్లి వద్దు అన్న నీలిమని ఒప్పించాడు. అలా అందగత్తైన నీలిమకి ఇష్టం లేకపోయినా చక్కటి మనసున్న సోమయ్యకి భార్య అయిపోయింది. కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది.
చూడమ్మా కొత్త కోడలా, ఇక నుండి ఈ ఇంటి విషయాలన్నీ నువ్వే చూసుకోవాలి. నేను నీ వెనక పెద్ద దిక్కులా ఉంటేనే కాని మొత్తం సంసారాన్నంతా నువ్వే నడిపించాలమ్మా.
అంటూ ఆ ఇంటి బాధ్యతలని కొత్త కోడలికి అప్పగించేసింది. కాని ఆ కొత్త కోడలికి అది కూడా నచ్చలేదు. ఒక నల్లటి వాడికిచ్చి తన గొంతు కోసారన్న బాధలో పడి ఇంత చక్కటి అత్తగారు, ఏ ఆరళ్లు లేని అత్తగారిల్లు తనకు దొరికిందనే నిజాన్ని ఆమె గ్రహించలేకపోయింది. అందుకే అయిష్టంగానే ఆ ఇంట్లో కోడలిగా మెలగసాగింది.
ఏంటో నా రాత ఇలా రాశాడు ఆ దేవుడు. చక్కగా ఏ రాకుమారుడినో జమీందార్నో చేసుకోవాల్సిన నన్ను తెచ్చి ఇలాంటి కొంపలో పడేశాడు. తినడానికి తిండి, బ్రతకడానికి గౌరవం ఉంటే సరిపోతుందా? మొగుడని చెప్పుకునేవాడికి అందం ఉండక్కర్లేదా? అయినా ఇవో పెద్ద ఆస్తులా? మా నాన్న వెర్రితనం కాకపోతే
అని తనకిష్టంలేని పెళ్లి చేసినందుకు అనుక్షణం తిట్టుకునేది. ఇది ఇలా ఉంటే సోమయ్యకు మాత్రం అంత తెల్లటి అందగత్త భార్య అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మరోపక్క తనలాంటి అనాకారిని ఆమె చేసుకున్నందుకు అతనిలో ఏమోలో చిన్న అపరాధ భావన కూడా ఉంది. అందుకే నీలిమతో ఏనాడూ కటువుగా ప్రవర్తించలేదు. అలాంటి అందగత్త తన జీవితంలోకి రావటం తన అదృష్టం అనుకున్నాడు.
నీలిమా, ఇవాళ సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి తయారై ఉండు. మనిద్దరం గోపాల్ బాబాయ్ వాళ్ళ ఇంటికి విందుకు వెళ్ళాలి.
సరేలేండి, చేసుకున్నాక తప్పదు కదా
అంటూ పుల్లవిరుపుగా మాట అనేసింది. ఈ విధంగా తనని అంతగా అభిమానించే భర్త దొరికినా అతనికి అందం లేదు అనే ఉద్దేశంతో అతన్ని కాస్త చులకన చేస్తూ ఉండేది నీలిమ. అయినా సోమయ్య అవేమీ పట్టించుకునేవాడు కాదు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఓ రోజు రాత్రి నీలిమ తమ గదిలో తన భర్తతో
చూడండి, మిమ్మల్నంటే కట్టుకున్నాను గనుక మీకు చాకిరి చేస్తాను. కాని మీ పిన్నికి నేనెందుకండి చాకిరి చేయాలి? అసలు ఆమెకి కూతురుండగా మన దగ్గర ఉండడమేంటి ఆవిడ?
అని ఎప్పట్లాగా సాధింపు ధోరణిలో అనేసింది. కాని ఆ మాటలకి సోమయ్యకి కోపం వచ్చింది.
చూడు నీలిమా, చిన్నప్పటి నుండి మా పిన్నే నన్ను పెంచింది. నాకంటూ ఉన్నది తను మాత్రమే. కాబట్టి నీకు ఇంట్లో కాపురం చేసే ఉద్దేశం ఉంటే మా పిన్నిని నువ్వు అత్తగారిలా గౌరవించక తప్పదు. కాదు కూడదు అంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అని ఎప్పుడూ లేని తన భర్త గొంతు పెంచి చెప్పేసరికి ఆమె తప్పుడు తీగ తాకానని గ్రహించింది. ఒకవేళ తాను ఇక్కడ పంతానికి పోయి కాపురం చెడగొట్టుకుని పుట్టింటికి పోయినా అక్కడ తప్పు తనదే అంటారే కాని అత్తారింట్లో ఏదో జరిగిందంటే ఎవ్వరూ నమ్మరు కనుక తేలుకుట్టిన దొంగలా ఉండిపోయింది నీలిమ.
కాని నీలిమ ఈ గదిలో మాట్లాడిన మాటలు అనుకోకుండా ఆ పక్క గదిలో ఉన్న అత్తగారు మీనాక్షి చెవిన పడ్డాయి.
కోడలికి నేనిక్కడ ఉండడం ఇష్టంలేదల్లే ఉంది. ఇప్పుడు నా వల్ల ఆ కొత్త జంట మధ్య గొడవలెందుకులే. ఎలాగో నా కూతురు అల్లుడు చాలా రోజులుగా నన్ను తమ దగ్గరికి రమ్మంటున్నారు కదా. కొద్ది రోజులు నేనటు వెళ్తాను. ఈలోపు వీళ్ళిద్దరికీ కాస్త ఏకాంతం దొరికి దగ్గరవుతారు.
అనుకుని ఆ మర్నాటి ఉదయాన్నే తన కూతురింటికి ప్రయాణమైంది.
ఇప్పుడు ఉన్నపాటుగా ఈ ప్రయాణం ఎందుకు పిన్ని? ఈ ఇంట్లో నీకు ఏం లోటొచ్చిందని?
నా కొడుకింట్లో నాకేం లోటు వస్తుందిరా పిచ్చితండ్రి. అయినా నేను వెళ్ళేది నా కూతురింటికిరా. నీలాగే దానికి కూడా ఉంటుంది కదా అమ్మని కొద్ది రోజులు నా దగ్గర ఉంచుకోవాలని. అదీకాక ఇప్పటికీ చాలా రోజులుగా నన్ను రమ్మని అంటున్నారురా మీ బావగారు. కూతురు మాట కాదనగలను గాని అల్లుడు మాట తీసేయలేను కదా.
అది నిజమేలే పిన్ని. సరే ఉండు, నేనే వచ్చి నిన్ను చెల్లెలింటి దగ్గర దిగబెట్టి వస్తాను
అంటూ తన పనులు మానుకుని పిన్నిని తీసుకుని రెండు ఊళ్ల అవతల ఉన్న వాళ్ల చెల్లెలి ఇంట్లో దిగబెట్టి మళ్లీ తన ఊరికి ప్రయాణమయ్యాడు. అప్పటికే బాగా చీకటి పట్టంతో అడ్డదారిన వెళ్లాలని దారి మార్చి అడవిదారిలో వస్తూ ఉండగా ఆ పున్నమి వెన్నెల రాత్రిలో అడవిలో దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సమయంలో ఒక్కసారిగా అక్కడ ఉన్న ఒక నేరేడు చెట్టు నుండి మాటలు వినిపిస్తూ,
రారా నాయనా, నీకు ఏం కావాలో నా దగ్గర తీసుకో, నీకు ఏం కావాలో తీసుకో.
ఇదేంటి, నేరేడు చెట్టు మాట్లాడుతుంది? అయినా నేరేడు చెట్టు నాకేమిస్తుంది నేరేడు పళ్ళు తప్ప
అనుకుని ఆ నేరేడు చెట్టు మాటలను పట్టించుకోకుండా తన దారిన తాను వెళ్ళిపోతుండగా ఒక నేరేడు పండు సోమయ్య కాళ్ల ముందుకు వచ్చి పడింది. దాన్ని తీసుకుని చిన్న నవ్వు నవ్వి తన చేతి సంచిలో వేసుకుని ముందుకు సాగాడు. మరికాస్త దూరం వెళ్ళాక అక్కడ ఒక వెలగపండు చెట్టు మాట్లాడుతూ,
రారా నాయనా, నీకు ఏం కావాలో నా దగ్గర తీసుకో, నీకు ఏం కావాలో తీసుకో.
ఇదేంటి, మళ్ళీ ఈ వెలగబండు చెట్టు కూడా అదే మాట అంటుంది? అయినా ఇది మాత్రం ఏమి ఇవ్వగలదు వెలగబండు తప్ప
అంటూ మరో అడుగు ముందుకు వేశాడో లేదో ఒక వెలగపండు వచ్చి అతని కాళ్ల ముందు పడింది. దాన్ని కూడా తీసుకుని సంచిలో వేసుకుని ముందుకు సాగాడు. అక్కడ ఒక మామిడి చెట్టు,
రారా నాయనా, నీకు ఏం కావాలో నా దగ్గర తీసుకో, నీకు ఏం కావాలో తీసుకో
అనేసరికి ఈసారి కూడా ఆ మాటలు పట్టించుకోకుండా ముందుకి కదలగానే ఒక మామిడి పండు వచ్చి పడింది. దాన్ని కూడా సంచిలో వేసుకుని ఇంటికి వెళ్ళి తన భార్యకి ఇచ్చాడు. ఆ మూడు పళ్ళు చూసి,
ఏంటండి ఈ విచిత్రం? ఋతువు కాని ఋతువులో, సమయం కాని సమయంలో 3 రకాల పళ్ళని ఇచ్చాయా ఆ చెట్లు?
అవును నీలిమా, నీకేం కావాలో చెప్పు అని కూడా అన్నాయి.
అవునా? మరీ ఇంత అమాయకులేంటండి మీరు? అడవిలో చెట్లు మాట్లాడాయంటే అవి ఏ వనదేవత చెట్లు అయ్యుంటాయి కదా.
అవి మిమ్మల్ని వరాలు కోరుకోమంటే మీరు వరాలు కోరుకోకుండా అవి ఇచ్చిన పల్లి తీసుకొచ్చారా?
అంటూ భర్త మీద విసుక్కుంది. అంత మంచి అవకాశం తన భర్తకు దొరికిందని తెలిసాక ఇన్నాళ్లు తీరని తన కోరికలని భర్తకి ఆ మూడు మాయ చెట్లు ఇచ్చిన వరాలతో తీర్చుకోవాలనుకుని,
చూడండి, మళ్ళీ మీరు రేపు రాత్రికి అదే అడవిదారిన వెళ్ళిరండి. ఈసారి ఆ చెట్లు మిమ్మల్ని వరాలు అడగమంటే మాత్రం ఏమి అడగాలో మీకు నేను చెబుతాను. తూచా తప్పకుండా ఆ వరాలు అడగండి. అర్థమవుతుందా?
సరేలే నీలిమా
అని అన్నాడు. ఆ మరునాడు భార్య దగ్గర ఏ వరాలు అడగాలో తర్ఫీదు తీసుకుని చీకటి పడ్డాక అడవిబాట పట్టాడు. అప్పుడు నేరేడు చెట్టు,
రారా నాయనా, నీకు ఏం కావాలో నా దగ్గర తీసుకో. నీకు ఏం కావాలో తీసుకో.
చాలా ధన్యవాదాలు నేరేడు చెట్టు. నాకొక కోరికుంది. నల్లగా నీ రంగులో ఉండి నేను ఆ వెన్నెలలా తెల్లగా మారాలి
అనగానే ఏదో మాయ చేసినట్టు నల్లగా ఉండే సోమయ్య తెల్లగా మారిపోయాడు. అప్పటి వరకు పచ్చగా ఉన్న ఆ నేరేడు చెట్టు ఎండిపోయి కూలిపోయింది. అలా మరి కాస్త ముందుకి వెలగపండు చెట్టు దగ్గరికి వెళ్ళాక,
రారా నాయనా, నీకేం కావాలో నా దగ్గర తీసుకో. నీకేం కావాలో తీసుకో.
నాకు ఎంతో ఐశ్వర్యం కావాలి వెలగపండు చెట్టు. నా భార్య చాలా గొప్పగా బ్రతకాలనుకుంటుంది
అని అనగానే అతని చేతిలో ఒక సంచి ప్రత్యక్షమైంది. దాని నిండా బంగారు నాణాలున్నాయి. వాటిని తీసుకుని ముందుకు వెళ్ళాడో లేదో ఆ వెలగపండు చెట్టు మాడి పడిపోయింది. అలా ముందుకి మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాక,
రారా నాయనా, నీకు ఏం కావాలో నా దగ్గర తీసుకో. నీకు ఏం కావాలో తీసుకో.
అదృష్టం అనేది వచ్చిపోయే చుట్టంలా కాకుండా నా వంటి మీద మచ్చలా ఉండిపోయేలా వరమివ్వు మామిడి చెట్టు
అనడంతో సోమయ్య చేతికి మామిడి పండు ఆకారంలో ఒక పచ్చబొట్టు వచ్చింది. కాని ఈసారి ఆ మామిడి చెట్టు పచ్చగా కళకళ్లాడుతూ ఎప్పట్లాగే ఉంది. అలా అతను పొందిన వరాలతో ఇంటికి వెళ్తున్నాడు సోమయ్య. ఇంతలో ఒక్కసారిగా ఆ అడవిలో భయంకరమైన ఈదురుగాలి మొదలైంది. ఆ గాలి తీవ్రతకి తన చేతిలో బరువైన బంగారు కాసుల సంచితో అతను ముందుకు సాగలేకపోతున్నాడు. అందుకే ఆ సంచిని వదిలేయగానే అతను ఆ గాలి తీవ్రతకి ఎగురుతూ వెళ్లి పక్కనే ఉన్న ఒక బావిలో పడిపోయాడు. అంత లోతైన బావి నుండి అతను బయటికి రాలేక ఇరుక్కుపోయాడు.
ఇదేంటి ఇలా జరిగింది? నా భార్య మాటలు విని నేను ఇలా రావడం తప్పేమో. ఇప్పుడు నేను ఈ బావిలో ఉన్నానని ఎవరికీ తెలియకపోతే నేను ఇందులో చనిపోతాను కదా. పాపం మా పిన్ని చెల్లెలు నా గురించి ఎంత బాధపడతారో కదా
అని తాను లేకపోతే తన వాళ్లు ఏమైపోతారో అనే ఆందోళనలో ఉన్నాడు. ఇంతలో ఆ గాలి తీవ్రతకి ఒక పెద్ద చెట్టు కొమ్మ విరిగి ఆ బావిలో పడింది. అంతే, సోమయ్య ఆ కొమ్మ సహాయంతో బావిలో నుండి బయటికి వచ్చేసరికి గాలి సర్దుమణిగింది. అప్పుడు అక్కడ పడిపోయిన తన బంగారు నాణేల సంచిని తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి అతని ఒళ్లంతా బురదతో గాయాలతో భర్త ఉండటం చూసింది నీలిమ.
ఏమైందండి?
ఇలా అయిపోయారేంటి? అసలు ఏం జరిగింది?
అని భార్య అడుగుతుండగానే నీరసం వచ్చినట్టు సోమయ్య కుప్పకూలిపోయాడు. వెంటనే నీలిమకి కాళ్ళు చేతులు ఆడలేదు.
ఏమండి, ఏమండి, ఏమైందండి? ఏమండి, లేవండి
అంటూ కంగారు పడిపోతూ బురదగా ఉన్న తన భర్త శరీరాన్ని శుభ్రం చేసి అతన్ని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టి తనకు తోచిన ప్రథమ చికిత్స చేసింది. అయినా సోమయ్య కళ్ళు తెరవలేదు.
అయ్యయ్యో, ఈయనకి ఏమైందో తెలియడం లేదే. నాకేమో కాలు చేతులు ఆడటం లేదు. ఇలాంటప్పుడు ఇంట్లో ఓ పెద్ద దిక్కు ఉంటే ఏం చేయాలో సలహా ఇచ్చేవారు. అనవసరంగా అత్తయ్య మనసు బాధపెట్టి ఆమె వెళ్ళిపోయేలా చేశాను
అంటూ పశ్చాత్తాపం చెందింది. అందుకే ఆ రాత్రికి భర్తను చూస్తూ గడిపేసి ఆ తెల్లవారే తన అత్తగారిని వెంటనే రమ్మని కబురు పంపించింది. అలా వచ్చిన అత్తగారు కొడుకు సోయం లేకుండా పడి ఉండటం చూసి తనకి తెలిసిన కొన్ని చిట్కా వైద్యం చేసి మూడో రోజుకి సోమయ్యని స్పృహలోకి తీసుకురాగలిగింది. కాని అప్పటికి అతని తెల్లటి రంగు పోయి ఎప్పట్లాగా నల్లగానే మారాడు.
ఏమే, అసలు ఏం జరిగింది వాడికి? నల్లగా ఉండాల్సినోడు తెల్లపడ్డాడెందుకు? ఇంట్లో ఈ బంగారు కాసులేంటి? అసలు ఏం జరిగింది?
అని అడిగేసరికి నీలిమ జరిగిందంతా చెప్పింది.
ఎంత తెలివి తక్కువగా ఆలోచించావే కోడలా! అడవిలో వనదేవతలే కాదే, పిశాచాలు కూడా ఉంటాయి. ఆ విషయం తెలీదా నీకు? ఇప్పుడు మనకి ఏం లోటు వచ్చిందని ఐశ్వర్యాన్ని కోరుకోవడానికి? అయినా నల్లగా ఉన్నంత మాత్రాన వాడు నీకు ఏ లోటు చేశాడు చెప్పు? ప్రేమగా చూడలేదా? నువ్వు అడిగింది ఇవ్వలేదా?
తప్పంత నాదే అత్తయ్య. ఎంతసేపు అందం రంగు అని ఆయన్ని చులకన చేసి చూసేదాన్ని. అనవసరమైన ఊహలతో రాకుమారులు జమీందారులు అని కలలు కనేదాన్ని. కాని ఈ ఇంటికి కోడలిగా వచ్చాక మీ అబ్బాయి ఎప్పుడూ నన్ను పేదింటిదాన్ని అని తక్కువగా చూడలేదు. అసలు అమ్మలా చూసుకునే మిమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలనుకున్నాను. నా మాట మీరు విన్నారో ఏమో, అలాగే వెళ్ళిపోయారు. నిజంగా మంచో చెడో జరిగినప్పుడు మనకి ధైర్యం చెప్పడానికి మీలాంటి ఒక పెద్ద దిక్కు ఇంట్లో ఉండాలని తెలుసుకున్నానత్తయ్యా. నన్ను క్షమించండి. ఆయన్ని నాకు దక్కించినందుకు మీకు కృతజ్ఞతలు.
ఈరోజు నీ భర్తని బ్రతికించింది నేను కాదే. నువ్వు కోరిన ఆఖరి కోరిక అదృష్టం మచ్చలా ఉండిపోవాలని అన్నావు కదా, అదే. వాడి చేతికి చూడు, వాడి తెల్లరంగు పోయినా ఆ అదృష్టం మచ్చ మాత్రం అలానే ఉంది. అదొక్కటి ఉంటే చాలే, వాడిలా కష్టపడే గుణం ఉన్నవాడు ఎవడైనా బాగుపడతాడు. అంతేకాని అన్యాయంగా సంపాదించుకోవాలన్న సొమ్ము ఆ సంచీలో బంగారు నాణాలలాగా చెప్పా పెట్టకుండా మాయమైపోతాయి.
అని కష్టానికి తోడయ్యే అదృష్టం గురించి అత్తగారు చెబితే, కష్టమో సుఖమో వచ్చినప్పుడు పంచుకోవడానికి ఇంట్లో ఒక పెద్ద దిక్కు ఉండాలని కోడలు తెలుసుకుంది. ఆ విధంగా ఒక అదృష్టవంతుడి భార్య అతి తక్కువ సమయంలోనే తన బుద్ధిని మార్చుకుని తన తప్పుని కాపురాన్ని చక్కదిద్దుకుంది.